అన్న నమస్తే అన్న. మొన్న అడగంగానే ధూమ్ ధామ్ కలెక్షన్ చూపించారు.
నమస్తే మేడం, బాగున్నారు?
ఎంత మందికి ఉపయోగపడుతుంది ఆ వీడియో, అసలు మంచి కామెంట్స్ వచ్చాయి దానికి.
Thank you madam, thank you. మాకు కూడా రెస్పాన్స్ బాగా వచ్చింది మేడం.
బాగా వచ్చింది సార్. అది ఇప్పుడు ఏంటంటే మన పెళ్లి సీజన్ దగ్గరకు వచ్చింది, ఇంకా దివాళీ కూడా ఉంది, ఏమొచ్చాయి కలెక్షన్ చూద్దామని వచ్చా.
వెరీ గుడ్. అవును అవునులేండి, రైట్ రైట్ వచ్చాయి మేడం చాలా. ఇవాళ దివాళీ ఆఫర్స్ కూడా ఉన్నాయి కొన్ని, మీకు చూపిస్తాను, ఒకసారి రండి.
ఉమ్. చలో వెళ్దాం రండి.
ఐడియా వస్తుంది మేడం. కలెక్షన్ చాలా వచ్చినాయి. దాని అంతకన్నా ముందు ఇవి ఆఫర్స్ కొన్ని ఉన్నాయి, ఆ దివాళీ ఆఫర్స్.
ఉమ్, ఇవేమన్నా? ఉమ్, ఓకే.
ఇవి కుర్తీ, ఇది మీకు ఆఫర్ పెట్టాం మేము.
ఉమ్, ఉమ్,
ఎంఆర్పి హెచ్ఎల్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ నుండి బిగినింగ్, కానీ థౌజండ్కి టూ పెట్టినాం ఇవి.
ఉమ్, ఓకే.
దీని ద్వారా చాయిస్ కూడా చాలా ఉంది. ఎల్ నుండి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఉమ్,
ఈ టాప్స్ చూడండి మేడం, ఈచ్ వచ్చి tops seven ninety nine, eight ninety nine ఉన్నాయి, కానీ మీకు థౌజండ్కి త్రీ ఇస్తున్నాం.
ఉమ్, ఓకే.
ఎం కానీ డబల్ ఎక్స్ఎల్ వరకు ఒకటే ఆఫరే ఉంది మీకు.
ఉమ్,
బాగా కలెక్షన్స్ బాగున్నాయి, బ్రైట్ ఉన్నాయి చూడండి మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
బ్రైడల్ ఇది వెడ్డింగ్ మోడల్ ఇది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ కూడా ఉన్నాయి కదా, ఈ టైప్ ఆఫ్ లో ఇంకా బ్రైడల్ చాలా వచ్చినాయి.
ఓకే. ఉమ్,
ఇది ఆఫ్టర్ డ్రెస్ రా వచ్చిన స్టాక్ అంతా.
ఓకే.
ఈ టైప్ ఆఫ్ లో ఇంకా మీ కలర్ చాయిస్ కూడా ఉంది చూడండి మేడం.
అండ్ ఈ డ్రెస్ చూడండి, పెళ్లి కూతురు ఫంక్షన్ ఏ డ్రెస్ అయినా సరే మీకు పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయిపోతుంది వీళ్ళ దగ్గర. ఇండో వెస్టర్న్ స్టైల్లో ఈ డ్రెస్ చూడండి, చాలా రిచ్ గా ఉంది, కొత్త డిజైన్స్ అన్నమాట. సూపర్ గా ఉందండి, వర్క్ గానీ అంతా కూడా హైలైట్ గా ఉంది, కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంది. నెక్స్ట్ వెరైటీ అండి, జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన హెవీ వర్క్ అండి, హీరా మండి స్టైల్ అన్నమాట. దీనికి క్వైట్ కాంట్రాస్ట్ లో దుప్పటా అయితే హైలైట్ చేశారండి. ఇందులో మనకు పింక్ కలర్ కూడా సూపర్ వచ్చింది. ప్రజెంట్ అయితే బ్లాక్ అయితే ఇలా ఉంది. సో ఆల్ ఓవర్ అంతా వర్క్ వస్తుందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇవే కాకుండా ఇలా ఫుల్ గోల్డ్ తో ఉన్న లాంగ్ ఫ్రాక్స్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. మీరు చూస్తున్నారు త్రీ ఎక్స్ఎల్ సైజ్ లో కూడా అవైలబిలిటీ లో ఉన్నాయండి, బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నారు. అండ్ ఈ డ్రెస్ చూడండి ఎంత రిచ్ గా ఉందో, మంచి నెట్ పైన హెవీ వర్క్ అండి. సో మనకు లక్నో వర్క్ తో హైలైట్ చేశారు, గరారా ప్యాటర్న్ వస్తుంది. ఇందులో మనకు ఎల్లో కలర్ కూడా అవైలబిలిటీ లో ఉంది. హల్దీ కోసం చూసే వాళ్ళకి పర్ఫెక్ట్ ఆప్షన్ అండి. అండ్ బాగా ట్రెండింగ్ లో ఉన్న స్పేస్ సిల్క్ పైన హెవీ వర్క్ అండి. ఇదైతే మనకు ఇండో వెస్టర్న్ స్టైల్ వస్తుంది. ఇందులో షార్ట్ టాప్స్ ఉన్నాయి, లాంగ్ టాప్స్ ఉన్నాయి. ఇలా డివైడెడ్ ప్యాంట్ వస్తుంది. అండ్ చున్నీ కూడా చూడండి డిజైన్ వేర్ అయితే వచ్చేసింది. ఇలాంటి ఇండో వెస్టర్న్ లెహంగా ప్యాటర్న్ కాకుండా త్రీ పీసెస్ సెట్స్ లో కూడా మనకు పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి, మీరు చూడొచ్చు అనమాట. రెగ్యులర్ వేర్ కి, సెమీ పార్టీ వేర్ కి త్రీ పీసెస్ సెట్స్ లో నెంబర్ ఆఫ్ ఆప్షన్ అయితే ఉంటుందని మీరు చూస్తున్నారు కదా. ఇది బెనారసి దుపట్టాతో హైలైట్ చేశారు. ఒకటి అంతా కూడా మనకు హ్యాండ్ వర్క్ అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర అయితే మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ నుంచి రెగ్యులర్ వేర్ సెట్స్ స్టార్ట్ అవుతాయండి. పార్టీ వేర్ అయితే టూ థౌసండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, up to twelve thousand rupees వరకు కూడా ఉన్నాయి. అండ్ ఈ సూట్ చూడండి, సిఫాన్ ఫ్యాబ్రిక్ పైన డిఫరెంట్ గా ఉందండి వర్క్ అంతా కూడా మనకి ఈ విధంగా చూడండి, అంతా కూడా పిట్టా వర్క్ తో హైలైట్ చేశారు. ఇందులో మనకు త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉన్నాయి, కలర్ చార్ట్ కూడా ఉంది. అండ్ ఇమేజెస్ లో మీకు పెళ్లి కూతురులకు ఒకటే కాదండి, పెళ్లికి వెళ్ళాలంటే అలాంటి వాళ్ళకు దర్జాగా రెడీ అవ్వాలి కదా, మీ అందరి కోసం ఇలాంటి సింపుల్ సింపుల్ గా ఉన్న లెహంగాస్ కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదండి, ఇమేజెస్ లో లాస్ట్ టైం వచ్చిన వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా మంది అలాంటి కలెక్షన్ అంతా యూటిలైజ్ చేసుకున్నారు. బేసిక్ గా ఇలాంటి పార్టీ వేర్ కలెక్షన్ కోసం, ఇండో వెస్టర్న్ కోసం సిటీస్ కి వెళ్తుంటే ఇప్పుడు మన అనంతపురంలో మీ ద్వారా ఎన్ని షాప్స్ మాకు తెలుస్తున్నాయని చెప్తున్నారండి. మీ అందరి కోసం ఈ వీడియో అనమాట. అగైన్ పెళ్లి సీజన్ వస్తుంది, దివాళీ వస్తుంది, ఇమేజెస్ లో నెంబర్ ఆఫ్ స్టాక్ వచ్చేసాయి అనమాట. సో చక్కగా వచ్చి షాప్ చేసుకోండి. అంతేకాకుండా మనకు టాప్స్ లో కూడా మంచి ఆఫర్ అయితే పెట్టేశారండి. మన లొకేషన్ చూసుకున్నట్లయితే సుభాష్ రోడ్ అండి, ఎల్ఐసి ఆఫీస్ ఆపోజిట్, హర్యానా జిలేబీకి రైట్ సైడ్ అయితే ఈ షాప్ అయితే ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చున్నానండి, ఆన్లైన్ లో కావాలన్నా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.